Hello, welcome back to our channel Bhargavisrikanth. ఈ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకుంటాను, బిఫోర్ మిస్సింగ్ పీరియడ్ మనకు కనిపించే లక్షణాలు, ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఏంటి అని. మనం ప్రెగ్నెంట్ అని మన పీరియడ్ మిస్ అవ్వకముందే ఖచ్చితంగా తెలుసుకోవచ్చు ఈ 5 లక్షణాలతోటి. లో చెప్పినట్టు ఫస్ట్ వన్ వచ్చేసి mild cramps, second one implantation spotting, and third one వచ్చేసి అలసట, నీరసం, ఫోర్త్ వన్ వచ్చేసి breast heaviness, and fifth one వచ్చేసి నాజియా ఆర్ ఎల్స్ ఏదైనా ఫుడ్ పైన మీకు క్రేవింగ్స్ తెలవడం. ఈ 5 సిమ్టమ్స్ తోటి మనము ప్రెగ్నెంటా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అందరికీ ఇలానే ఉండదు, కొందరికైతే అసలు ఏ సిమ్టమ్స్ లేకుండా డైరెక్ట్గా కూడా పీరియడ్ మిస్ అవుతారు. నెక్స్ట్ డే అలా చెక్ చేసుకుంటే పాజిటివ్ వచ్చేస్తుంది. బట్ కొంతమందికి ఆల్మోస్ట్ 80% పీపుల్కి మాత్రం ఏదో ఒక సిమ్టమ్ ఖచ్చితంగా ఈ 5లో ఉంటది. బ్రెస్ట్ హెవీనెస్ ఉన్నా కూడా పీరియడే వస్తుంది కావచ్చు అని అనుకుంటాము. అండ్ మైల్డ్ క్రాంప్స్ ఉన్నా కూడా పీరియడ్ వచ్చే టైం అయింది కదా, సో అందుకే ఇట్లా క్రాంప్స్ వస్తున్నాయి అనుకుంటాం. కానీ మనం అసలు గెస్ కూడా చేయము. నాకైతే 2 ప్రెగ్నెన్సీలకి అంతే, మేబీ పీరియడ్ వస్తుందేమో అనుకునే టైంలో నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయేది. Please do support by subscribing. And also first అయితే మనము లాంగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ డీటెయిల్స్ ఈ 5 సిమ్టమ్స్ గురించి అండ్ ఇంకొన్ని సిమ్టమ్స్ గురించి ఈ లాంగ్ వీడియోలో సంకేతాలు మనకు పంపిస్తా ఉంటది. మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ప్రెగ్నెంట్ అవబోతున్నారని మనకు తెలియాలంటే మన బాడీ మనతో ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది ఈ LongVideo అనేది ఎవ్రీ ఉమెన్ కి డిఫరెంట్ గా ఉండొచ్చు, ఆర్ ఎల్స్ కొంతమందికి మ్యాచ్ అవ్వచ్చు, లేదు అంటే మాత్రం కొంతమందికి కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటాయి. ముందే చెప్పాను. క్రాంప్స్, మైల్డ్ క్రాంప్స్ అంటే మీకు తెలుసు కదా, పీరియడ్ వచ్చే ముందు మనకు కొంచెం క్రాంప్స్ వస్తాయి, అంటే పెయినింగ్ గా ఉంటది స్టమక్ లో, బ్యాక్ పెయిన్ లాగా వస్తా ఉంటది. సో అది మనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ముందు కూడా రావచ్చు. ఎందుకంటే బేబీ మన యూట్రస్ లో అదే గర్భసంచిలో వెళ్ళి స్టిక్ అవుతా ఉంటది కదా, సో ఆ టైంలో మనకు మైల్డ్ క్రాంప్స్ రావచ్చు, స్పాటింగ్ కూడా రావచ్చు. అది నెక్స్ట్ టాపిక్ మాట్లాడుకుందాము. ఫస్ట్ అయితే మనకు మైల్డ్ క్రాంప్స్ అండ్ టమ్మీ కూడా మనకు ఫుల్ అయిన ఫీలింగ్, అంటే గ్యాస్ట్రిక్ లాగా అట్లా ఫుల్ అయిన ఫీలింగ్, ఆకలిగా అనిపించకపోవడము, ఆ cramps, implantation spotting. Implantation spotting period flow అంత కాదు, నార్మల్ గా స్పాటింగ్ కొంచెం లైట్ గా పింకిష్ లేదు అంటే బ్రౌన్ డిశ్చార్జ్ అట్లా అవుతా ఉంటది. సో అది సెకండ్ సిమ్టమ్. దాని వల్ల కూడా మనకు పెద్ద పెయిన్ ఏం రాదు, జస్ట్ మనకు మేబీ పీరియడ్ వస్తుందేమో అని మనం భ్రమపడతా ఉంటాం కొన్నిసార్లు. బట్ అది ఇంప్లాంటేషన్ స్పాటింగ్ అంటే అది మీకు ఒక గుడ్ సైన్ అన్నట్టు, ప్రెగ్నెన్సీ అవ్వబోతున్నారు అనేసి. అండ్ అట్లనే స్పాటింగ్ ఎన్ని రోజులు ఉంటది, ఎన్ని రోజులు అంటే కొందరికి మన బాడీ కండిషన్స్ ని బట్టి కొందరికి 1 డే నుంచి 2 డేస్ ఉంటది, అండ్ కొందరికి మాత్రము 1 డే ఉంటది. ఆ 1 డే కూడా ఫుల్ డే ఉండదు, ఎప్పుడో ఒకసారి కనిపిస్తా ఉంటది. అండ్ కొందరికి 2 డేస్ ఉన్న వాళ్ళకి కూడా ఫుల్ డే అసలు ఉండదు, ఎప్పుడో ఒకసారి కొంచెం అలాగా స్పాటింగ్ లాగా కనిపిస్తా ఉంటది. అది ఇంప్లాంటేషన్ స్పాటింగ్ గురించి. బ్రెస్ట్ టెండర్నెస్ బ్రెస్ట్ టెండర్నెస్ అనేది థర్డ్ సిమ్టమ్. ఈ బ్రెస్ట్ టెండర్నెస్ ఒకటే కాకుండా నిప్పుల్ సిమ్టమ్స్ కూడా. బ్రెస్ట్ టెండర్నెస్ అంటే ఏంటంటే మనకు బ్రెస్ట్ అంతా, అదే చెస్ట్ అంతా కూడా హెవీగా అనిపించి బరువుగా అనిపించడము, స్వెట్ లాగా రావడము బ్రెస్ట్ దగ్గర అట్లా, అది breast heaviness. And nipple sensitivity ఏంటంటే అసలు టచ్ చేయనివ్వదు, పెయిన్గా ఉంటది, బాగా పెయిన్గా ఉంటది, అసలు టచ్ చేయనివ్వదు. అది థర్డ్ సిమ్టమ్. మన ప్రెగ్నెన్సీ రాబోయే ముందు, పీరియడ్ రాకముందే ప్రెగ్నెన్సీ వచ్చే ముందు మనకు వచ్చే లక్షణాలలో ఇది third symptom. And unusual fatigue, చెప్పినట్టుగానే నీరసం, ఊరికనే నీరస పడిపోవడం, చిన్నదానికి చిరాకు రావడము, పడుకోవాలనిపించడము, అసలు ఏ పని చేయాలనిపించకపోవడము. అది నీరసం అనేది మనకు హార్మోనల్ చేంజెస్ వల్ల, అంటే బేబీకి కావాల్సిన హార్మోన్ ఉంటది కదా, హెచ్సిజి హార్మోన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడము, హార్మోన్ లెవెల్స్ అవి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అప్స్ అండ్ డౌన్. అంటే మనకు మన బాడీ ప్రెగ్నెన్సీకి ప్రిపేర్ అవుతున్న టైంలో హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అవుతా ఉంటాయి కదా, హార్మోనల్ చేంజెస్, దాని వల్ల మనకు నీరసం అనేది వస్తుంది. అండ్ అట్లనే సడన్ గా food changes, sudden food changes అంటే కూడా ఏంటంటే నిన్నటి వరకు ఉండదు, బట్ మనకి ఇవ్వాలా ఇంకేదో మనం ఎప్పుడు తినంది మనకు తినాలనిపించడము, వేరే ఏదో స్మెల్ నచ్చడము, నచ్చకపోవడము, మనకి బాగా ఇష్టమైంది సడన్ గా వామిటింగ్ సెన్సేషన్ రావడము, మనకు నువ్వు ఎంత ఇష్టంగా తినే ఫుడ్ అయినా కూడా సడన్ గా తినాలనిపించదు, కొన్ని కొన్నిసార్లు తినాలనిపిస్తుంది. అంటే that is the taste of the baby actually. అంటే తనకి ఇష్టమైన ఫుడ్ క్రేవింగ్స్ తను ఇప్పటి నుంచే మనకు పంపిస్తా ఉంటారు. సో బేబీకి మీరు గమనించినట్లయితే బేబీ పుట్టిన తర్వాత తను పెద్ద అవుతా ఉంటే కూడా మన ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఏవైతే ఇష్టంగా తింటామో మన బేబీ కూడా పెరుగుతా కొద్దీ తను ఇష్టంగా తింటది. అది నాకైతే మా గున్ను కడుపులో ఉన్నప్పుడు ఎక్కువగా హాట్ క్రేవింగ్స్, అంటే స్పైసీ లెవెల్స్ ఎక్కువగా తినాలనిపించడము అట్లా జరిగింది. అండ్ ఇప్పటికీ తను అసలు స్వీట్ ని టచ్ కూడా చేయదు, ఇది చెప్తా ఉంటది. So that is the taste of the baby actually. So మీరు కంగారు పడాల్సింది, సడన్ గా నాకు నిన్నటి వరకు ఇష్టము ఇవ్వాలి ఎందుకు ఇట్లా అయింది అని. ఫోర్త్ వన్ వచ్చేసి ఫ్రీక్వెంట్ యూరినేషన్, అంటే రెగ్యులర్ గా యూరిన్ కి వెళ్ళాలనిపించడం. ఇది ఎందుకు అవుతది అని అంటే బ్లాడర్ ఫామ్ అయిన కొద్దీ ఈ యూట్రస్ వెయిట్ అనేది బ్లాడర్ పైన పడడం వల్ల మనకు ఫ్రీక్వెంట్ గా యూరినేషన్, ఎక్కువ యూరిన్ రావడము జరుగుతూ ఉంటది. ఇది through out the pregnancy continue అవ్వదు, బట్ ఫోర్త్ మంత్ తర్వాత నార్మల్ అయిపోతుంది. మళ్ళీ ఎయిత్ నైన్త్ ఆ టైంలో, ఎయిత్ నైన్త్ మంత్స్ ఉన్నప్పుడు మళ్ళీ ఎక్కువగా యూరినేషన్ జరుగుతూ ఉంటది. సో నార్మల్ గా అయితే బేబీ వెయిట్ బ్లాడర్ పైన పడడం వల్ల ఈ ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది జరుగుతుంది. ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది కూడా అందరికీ ఉండదు, కొందరికి మాత్రమే ఉంటది. అండ్ అందరికి ఇవే సిమ్టమ్స్ కూడా ఉండాలని ఏమి. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మూడ్, మన మూడ్, ఫిజికల్ సిగ్నల్స్.
మన మూడ్ కూడా టైం తో సంబంధం లేకుండా చేంజ్ అయిపోతా ఉంటుంది. 5 మినిట్స్ ఇట్లా, ఇంకో 5 మినిట్స్ ఇంకోలాగా. అంటే మనం ఏం ఆలోచిస్తాను అన్ని కూడా బేబీ కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి సో మన మూడ్ ఎట్లుంటది అనేది మనకు కూడా కరెక్ట్ గా తెలియదు. ఇప్పుడు ఇలా ఉన్న వాళ్ళం ఇంకో హాఫ్ అన్ అవర్ 10 మినిట్స్ తర్వాత ఎట్లా ఉంటాము, మన మూడ్ స్వింగ్స్ ఎట్లా చేంజ్ అవుతాయి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి ఇది జరుగుతూ ఉంటది. సో don't worry, and మీరు కూడా ముందే ప్రిపేర్ అయి ఉండాలి. అందుకోసమని నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. I hope information అందరికీ హెల్ప్ఫుల్ అవుతుందని. అండ్ అట్లనే ఈ మూడ్ స్వింగ్స్ ఎట్లుంటాయని చెప్పాలంటే చిన్న చిన్న విషయాల మీద ఎక్కువ రియాక్ట్ అయిపోవడము, ఎక్కువ యాంగ్జైటీ, ఊరికూరికే సాడ్ ఫీలింగ్ వచ్చేయడము, ఎక్కువ హ్యాపీ ఫీల్ అవ్వడము, ఎక్కువ యాంగ్జైటీ ఫీల్ అవ్వడం, ఉత్తనే బాధపడడం, ఉత్తనే ఏడవడము. ఇంకా వీక్ వాళ్ళు అయితే ఊరికూరికే ఏడుస్తూనే ఉంటారు. ఇంకా కొందరు నీరసంగా ఉన్న వాళ్ళు అయితే ఫ్యాటిక్ అనగానే ఊరికూరికే జ్వరం వచ్చేస్తుంది నాకని పడుకుంటా ఉంటారు. సో అన్నిటికీ తట్టుకోవాలి కదా మనం కూడా ఫస్ట్, అందుకే ముందు తెలుసుకొని ఉండండి. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఏంటంటే బ్లోటింగ్ అంటే bloating is nothing but gastric లాగానే, ఏం తినకపోయినా కూడా ఫుల్ గా ఉన్నట్టు అనిపిస్తా ఉంటది. బాడీ వార్మ్త్ అంటే టెంపరేచర్ ఇంక్రీజ్ అవ్వడము, ఇదంతా కూడా నార్మల్ చాలా మందికి. అన్ని సిమ్టమ్స్, మీకున్న సిమ్టమ్ దీంట్లో ఏదో ఒక్కటి ఉన్నా కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ వీక్ లో ఆర్ నెక్స్ట్ 2 వీక్స్ తర్వాత అయినా సరే మీరు ప్రెగ్నెంట్ అవ్వబోతున్నారని తెలుసుకోండి. ఇంకా మిస్ అయితే ఇంకా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే లోపల బేబీ ఉంటారు, మీరు కూడా వెయిట్స్ అవి లిఫ్ట్ చేయడం వల్ల మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. ఎందుకు జాగ్రత్తగా ఉండండి. ఈ సిమ్టమ్స్ కనుక మీకు ఉంటే ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అని కాదు, కానీ ప్రెగ్నెంట్ అయ్యే ముందు మాత్రం కొంతమందికి ఆల్మోస్ట్ 80 to 90% people కి ఖచ్చితంగా ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక 90% పీపుల్ కి అయితే ఉమెన్ కి ఉంటాయి. ఒక 10% ఎక్కడో అసలు ఏ సిమ్టమ్ లేకుండా అయితే ఉండరు. బట్ ఎక్కడో ఒకరు మాత్రం అలా ఏ సిమ్టమ్ లేకుండా పీరియడ్ మిస్ అయిపోయి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చేసి అలా ఉంటారు. ఒకసారి ప్రెగ్నెంట్ పీరియడ్ రావచ్చు, ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ ఉంది అని కాదు, బట్ ప్రెగ్నెన్సీ మేబీ డిస్టర్బ్ అయి ఉండొచ్చు. మీకు యూట్రస్ దగ్గర స్టిక్ అయ్యేటప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ అయ్యి డిస్టర్బ్ అయి ఉండొచ్చు. మీరు ఇంకేదైనా అంటే నా ఉద్దేశం ఏంటంటే, నా ఫీలింగ్ ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి కొన్ని కొన్ని సిమ్టమ్స్ మీకు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం బెటర్. ఎవరో బాధపడతారని, ఎవరో ఏదో అవుతుంది ఇంట్లో అది ఇది అనేసి మీరు ఇలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటే మన బేబీ సేఫ్ గా ఉంటారు, మనం సేఫ్ గా ఉంటాం, ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటది. చాలా మందికి ఈ సిమ్టమ్స్ ఉంటాయి. ఏంటేంటి? Mild cramps, implantation spotting, breast tenderness, nipple sensitivity, mood swings, sudden గా ఫుడ్ నాజియా, ఫుడ్ చేంజెస్, ఇంకా బ్లోటింగ్, బాడీ వామ్త వెచ్చగా ఉండడం, ఈ సిగ్నల్ ఇవైతే ఉంటాయి. ఇంకా ఈ టాపిక్ పైన మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటా. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి. సో వాళ్ళైనా కానీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ అట్లనే happy parenting, happy happy pregnancy advance. మీకు ఉపయోగపడితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి నోటిఫికేషన్ బెల్ పైన ట్యాప్ చేసి ఆల్ క్లిక్ చేయండి. సో that నేను ఇలాంటి ఇన్ఫర్మేటివ్ ప్రెగ్నెన్సీ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. సో అవన్నీ కూడా మీకు లిస్ట్ అవుట్ అవుతాయి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కూడా పోస్ట్ చేయండి, నేను కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. This is Bhargavi signing off. Bye bye.